నార్మల్గా ఎన్నికల్లో ఏ విధంగా ఉంటది అనేది ఒక మాజీ ఉమ్మడి రాష్ట్ర మాజీ హోంమంత్రి గారితో ఒకసారి ఇంటర్వ్యూ చేయడం జరిగింది సార్ ఆయన మీరు ఎందుకు సార్ యాక్టివ్గా లేరు పాలిటిక్స్ లో అన్నప్పుడు ఆయన ఒక లెక్క చెప్పింది సార్ ఒక ఓట్ కింద ఇవ్వాలి ఒక నియోజకవర్గానికి ఎంత అవుతుంది అని డబ్బులు పెట్టి మనం సర్వీస్ చేస్తాము ఆ డబ్బులని ఉరదా కదా అందుకే డబ్బు రాజకీయాలను నాకు పార్టిసిపేట్ చేయాలని ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేసి అట్లా అంత పనికూరాలి సార్ ప్రతి క్షణం కూడా ఎక్స్పెరిమెంట్ చేస్తూనే ఉండాలి గుమ్మన్న నర్సా గెలవలేదా వీళ్ళందరూ ఆ ఎక్స్పెరిమెంట్ చూడాలి మేడం చూస్తే కానీ నాకు అర్థం గారు గెలిచారు గుమ్మని నర్సయ్య రైట్ సున్నం రాజయ్య వీళ్ళందరూ డబ్బులు పెంచకుండా గెలిచారు అంటే వాళ్ళు ఒక అద్భుతమైన కేడర్ను తయారు చేసుకున్నారు ప్రజల మనసులో ఒక స్థానాన్ని సంపాదించుకున్నారు అది చేయకుండా ఆరు నెలల ముందు డబ్బులు మరిస్తే అది పవర్ పాలిటిక్స్ అవుతుండాలి అది రాజకీయంగా నిరంతరం ప్రజల మధ్యలో ఉండాలి ప్రజల సమస్యల కోసం పోరాడుతుండాలి ప్రజల గుర్తుగా మారాలి అప్పుడు ప్రజలు డబ్బులు ఎక్స్పెక్ట్ చేయాలి ప్రేమతో ఓటేస్తారు అని నేను అనుకుంటా రైట్ వ్యవస్థలో సార్ చాలా మంది ప్రభుత్వ ఉద్యోగం చేసేవారు కూడా ఎన్నికలప్పుడు ఎవరు డబ్బులు ఇస్తారు తీసుకున్న మన ఆలోచనలో చాలా మంది ఉన్నారు సార్ అంటే ఎందుకు ఆ వ్యవస్థ ఎందుకు మారతలే ఎన్నికలప్పుడు డబ్బులు కావాలి మార్చాల్సింది మనం మార్చాల్సింది మనం వాళ్ళు మారమంటే మారదు మనం మార్చాలి నేను ఇచ్చే ఐదు వందల రూపాయల కన్నా నేను చేయబోయే ఐదు లక్షల రూపాయల పని గొప్పది అని ఆ ఐదు లక్షల స్పష్టంగా కంటిన్యూస్ గా వాళ్ళకి వివరించే వివరించే ప్రయత్నం చేయాలి అవి చేయకుండా అది చెప్తున్నాను ఐదు నాలుగున్నర సంవత్సరాలు ఇంట్లో కూర్చొని లాస్ట్ ఆరు నెలలు ఓటర్ల దగ్గరికి పోతే డబ్బు తీయమంటారు ఈ ఫ్రీ బీజ్ చూసి పార్టీలకు ఓటేసే ప్రజలు ఫ్రీపీ చూసి ఓటేస్తున్నారు సార్ చాలా వరకు కూడా వాళ్ళకి మీరు చెప్పే సలహా అయింది సార్ ఆ ఫ్రీబీస్ మంచివా చెడువా అనేది అనలైజ్ చేయాలి ఆ ఫ్రీ బీస్ అమలు చేయడానికి వచ్చే అవసరమయ్యే డబ్బు ఆ పార్టీ ఎక్కడి నుంచి తీసుకొస్తుందో ఆ ప్రశ్న అడగనంత వరకు ఫ్రీ బీస్ వల్ల మనకు నష్టం జరుగుతున్నా కదా అని ఒక ఆలోచన చేయకుండానే ఆ డైరెక్ట్ చేయడం అమలు సాధ్యమవుతుందా ఆచరణ సాధ్యమా అని చూడకుండా దీనికి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది మన ఖజానా ఖజానా ఇట్లా వాట్ ఈస్ యువర్ బడ్జెట్ ప్లాన్ వాట్ ఈస్ యువర్ ట్యాక్స్ ప్లాన్ అని దాని మీద సామాన్య ప్రజలందరూ కూడా ఆ ప్రశ్న అడిగినంత వరకు మనం మోసం చేస్తూనే ఉంటాం ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉందంటారు సార్ పరిపాలన పీడన పీడన అలా ఏదో కోసం రైతులు కొట్టుకోవడం చూస్తుంటే బాధ అనిపిస్తుంది పీడన దోపిడి దౌర్జన్యం ప్రతిఘాం అది జరుగుతుంది ఓకే దౌర్జన్యం జరుగుతుంది అంటారా సార్ హండ్రెడ్ పర్సెంట్ మంత్రి ముఖ్యమంత్రి ఇద్దరు ఒకటైనప్పుడు నేర చరిత్ర ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి అయినప్పుడు దౌర్జన్యం జరుగుతాయి జరుగుతుంది రెండు రోజులు రాళ్ళంటే గుండాలు గుండాలు విసిరే సినిమా అని శ్రీశ్రీ చెప్పాడు సార్ అది నిజమైతుంది ఈ మధ్య ఎక్కడ చూసినా కూడా మన ఊరికి వెళ్ళినప్పుడు అంత ముందు కూడా పల్ల పల్ల కొడతాన ఒక మానరిజం చూపిస్తుంది సార్ రేవంత్ రెడ్డి చూస్తే పల్ల పల్ల కొట్టాలని ఉందని అంటే ఆయన మైండ్ సెట్ ఏముంది ఉందంటారు ఎందుకట్లా నేరు చరిత్ర ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చుంటే వచ్చే భాష అలాగే ఉంటుంది ఆయన చూస్తే కొంచెం నీట్ గానే క్లీన్ గానే ఉంటాడు అంత మాత్రం నా భాష క్లీన్గా ఉండాలి నోరు క్లీన్ గా ఆ బట్టలు పెంచి ఉండి ఆ ఖరీదైన దుసిరేసి ఖరీదైన చెప్పులేసి ఆ బాటలు మాత్రం నేర చరిత్ర లేదు కదా అని చెప్పేసి నేర చరిత్ర ఎనభై దేశంలో ఏ ముఖ్యమంత్రి కేసు రేవంత్ రెడ్డి ఉన్నారు అవును సార్ అది వాస్తవమే కానీ నేర చరిత్ర కాదు మూడు కేసులు యాభై ఐదు రోజులు జైల్లో ఓటుకు నోటు కేసులో బహిరంగంగా కెమెరాల మధ్యనే పోలీసులకు దొరికిన వ్యక్తి ఎట్లా అతను నేర చరిత్ర లేదని అలా దొరకడమే ముఖ్యమంత్రి సార్ ఆయన ముఖ్యమంత్రి అయి ఉండాలండి ఇక్కడ ఆయనకి నేరు చరిత్ర ఉండాలేదండి ఇక్కడ ముఖ్యమంత్రి ఎట్లా అయిందని అది పక్కన పెడదాం సబ్జెక్ట్ ఆయన చరిత్ర ఉందా లేదా నేర చరిత్ర వచ్చిన వ్యక్తి ఆ నేపథ్యం నుంచి వచ్చిన వ్యక్తి ఎంత ఖరీదైన బట్టలు వేసుకున్నా కూడా ఆయన నోటి నుంచి జాలువారే వారే మాటలు ముత్యాలగే ఉండవు సో ఆయన మేనరిజం అంటే ఆఫ్లైన్ లో చూపిస్తుండొచ్చా ఆయన చేసే మేనరిజం మేనరిజం అంటే ఏంటంటే మేనరిజం అంటే ఆయన ఇచ్చిన స్పీచ్ బట్టి మనకు అర్థం అయిపోతుంది ఆయన ఏం మాట్లాడతా ఆయన ఆలోచనలు ఏ విధంగా పోతున్నాయి అనేది నాకు అర్థం పదే పదేనాడైనా ఫోన్ టాపింగ్ జరిగింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో అని ఇప్పుడు కవిత కూడా అదే మాట మాట్లాడినాది ఏమనండి చెప్పండి టాపింగ్ చేయమని చెప్పండి వాళ్ళ దగ్గర పోలీసులు లక్ష్యం ఉన్నారు కదా పూజ చెప్పండి అక్రమంగా ఏమైనా ఫోన్ టాపింగ్ జరిగితే పూజ చేయమని చెప్పండి తప్పే ఉన్నది మేము కూడా అది చెప్తున్నాం అక్రమంగా ఫోన్ టాపింగ్ జరిగితే పూజ చేయండి చట్టబద్ధంగా జరిగితే తప్పేం కాదు సో దాన్ని పూజ చేయాలి పూజ చేయకుండా ఏం మాట్లాడినా వేస్ట్ ఓకే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి పరిపాలన కాదని ఇప్పుడే చెప్పినారు ఆ పాలనకి ఇస్తారు సార్ మార్కులు మీరు మార్కులు జీరో ఎందుకు సంక్షేమ పథకాలు ఉన్నాయి కదా అవుతున్నాయి కదా ఉచిత విద్యుత్ చాలా వరకు స్లమ్స్ లో అమలు అవుతుంది ఫ్రీ బస్ అమలవుతుంది వల్ల పెద్ద సంపద రాదండి అర్థం చేసుకోండి దానివల్ల రాష్ట్రము సమూలంగా మారదు అంటే మాకు ఒక ఐదు వందలు మిగులుతున్నాయి మిగులుతున్నాయి అది కాదు కదా ఐదు వందలు అందలు ఆకలి అంబల్ తాగండి అది కాదు ఇక్కడ అంత ఆకారాలు ఎవరు చేస్తలేరు జనాలు వాళ్ళ కాలంలో వాళ్ళు నిలబడాలనుకుంటారు నిలబడాలని అనుకోకపోతే నిలబడండి చెప్పాలి వాళ్ళకి ఆ వనరులు కల్పించాలి చైనీస్ సామెత ఒకటి ఉంది ఇన్స్టెడ్ ఆఫ్ గివింగ్ ఎ ఫిష్ టు మ్యాన్ టీచింగ్ ఫిషింగ్ అని రైట్ చేపలు ఇవ్వడం కాదు చేపలు పట్టడం నేర్పించండి అని సో ఇవాళ ప్రజలకు ఆ విధమైన నైపుణ్యాలు ఇవన్నీ కూడా ఇవ్వాలి ఇచ్చి వాటికి డబ్బు పెట్టాలి వాడికి డబ్బు పెట్టాలి ఆ అది చాలా గొప్ప బహత్కరమైన పథకం అది చేయకుండా మనం ఉచిత బస్సు పెట్టి మీకు ఉచిత బస్సు పెట్టిన ఉచిత బస్సులు మంచిదా కాదా అనే చర్చ అవసరం కొంత ఒకసారి మంచిగా అనిపిస్తుంది ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలకు కూరిగిపోయే రైతులు లేడీస్ వీళ్ళందరూ కూడా బస్సు మీద కూలికి ఫైన్ దాంట్లో తప్పకుండా క్షేమంగా పోతారు క్షేమంగా వస్తారు సో బట్ అది ఒక్కటి వాళ్ళ జీవితాలు మారుస్తా అంటే లేదు దానికన్నా గొప్ప గొప్ప పథకాలు చాలా ఉన్నాయి కానీ అవన్నీ చేయకుండా వాళ్ళ జీవితాలను సమీలంగా మార్చకుండా సో ఇవన్నీ కూడా కేవలం ఆ ఐ మీన్ ఆ పైపాయి మూడు అని అనుకుంటాను సార్ సార్ ముఖ్యంగా మీరు ఐపీఎస్ అధికారిగా చాలా రోజులు పనిచేసినారు చాలా సంవత్సరాలు అంటే ఆంధ్ర ప్రాంతంలో కూడా మీరు పనిచేయడం జరిగింది మీకు మీ ఇంటర్వ్యూ చాలా చూడడం జరిగింది మీరు పాలిటిక్స్ లోకి రాకముందు సో మీకు బాగా అర్థైన ఘటనలు ఏం జరిగినాయి ఐపీఎస్ అధికారిగా ఫ్యాక్షన్ నేపథ్యం ఉన్న ప్రాంతాల్లో పనిచేసినారు మక్సలైట్ వాళ్ళు బందలాది మంది వేలాది మంది నక్సలై నా ఆయంలో తుపాకీ పక్కన పెట్టి జనజీవన సవంతిలో కలిసి మంచి జీవితం గడపడం అన్నది నేను జీవితంలో మర్చిపోలేని సంఘటన అదే విధంగా గురుకుల పాఠశాలలో నేను సెక్రటరీగా రావడం పది లక్షల మంది విద్యార్థులను అత్యంత అద్భుతమైన నాణ్యమైన విద్యను వాళ్ళకిచ్చి ప్రపంచంలో నలుమూలల వాళ్ళకి పంపించడం అనేది నాకు ఒక గొప్ప అనుభూతి ఇట్లా చాలా ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ గా చాలా మంది ఎన్కౌంటర్ అయితే నేను జైల్లో ఉంటాం నేను ఇక్కడ ఎందుకు స్వేచ్ఛాజీవి ఎందుకు ఎక్కడికెళ్ళి జైల్లో ఉండాలి అది మీడియా నా మీద వేస్తున్న నా నేను మళ్ళీ చెప్తున్నా నేను వేలాది మందికి జీవం ఇచ్చిన నేను జీవన తీసిన కాదు నచ్చల ఎట్లా నువ్వు చాలా మందిని బలిగొన్నాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నేను అలా చేసిన అలాగే సమాధానాన్ని అట్లా చేసిన అయితే నువ్వు జైల్లో పోతావు కదా నేను ఎట్లని కాదు దాని మీద అట్లా అదే కదండి చెప్పేది ఇప్పుడు అణచివేయబడ్డ వర్గాల నుంచి వచ్చిన ఏ అధికారినైనా ఈ విధంగానే ఒక చట్టాలో బంధించేస్తారు మన ఒక ఆంధ్రజ్యోతి అనే ఛానల్ దళిత నేత ప్రవీణ్ కుమార్ అన్నారు నేను మాట్లాడిందేమో కాళేశ్వరం సబ్జెక్ట్ మీద ఓకే ఆయన మాత్రం దళిత నేత ప్రవీణ్ కుమార్ ఆ ముద్రేస్తున్నారు ముద్రేస్తారు సో పాపం దళిత అధికారు అధికారులు ఉంటాడు దళిత అధికారాన్ని సపరేట్ గా ట్యాగ్ ఉంటుంది దళిత ఐఏఎస్ దళిత ఐపీఎస్ లేకపోతే ఏమంటారు ఆ దళిత నేత దళిత నాయకుడు అట్లా రాజ్యాంగంలో ఎక్కడ ఉండదు ఏ పార్టీలో కూడా దళిత నాయకుడు అని ఎవరు చెప్పుకోరు అట్లా చట్టంలో బంధించడమే ఒక కుట్ర అంట నేను ఓకే సో అందుకొరకు ప్రవీణ్ కుమార్ ఒక ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని అంటున్నారంటే అదొక చట్టంలో బంధించడమే ప్రవీణ్ కుమార్ నువ్వు ఇక్కడనే ఉండాలి నువ్వు ఇట్లనే ఉండాలి నువ్వు ఇట్లనే బలనామం కావాలి ప్రజల నుంచి నేను వేదివేయాలనే ఒక కుట్ర దానికి నేను పట్టించుకోవాలనుకుంటున్నాను వేరే సంగతి

ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీ గా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్యా కన్సల్టెన్సీ యూ కేన్ ఇయర్ మాస్టర్స్ లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ సౌరెన్సీ ఫైవ్ ఎయిట్ ఫైవ్ వన్